కాలజ్ఞానం సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. వృత్తి ఉద్యోగాలలో మీ నిర్ణయాలు, అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలను మరింతగా పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఆదాయం మీద బాగా శ్రద్ధ పెడతారు. ప్రముఖులతో పరిచయాలను పెంచుకుంటారు. ఆదాయ మార్గాలు విస్తరించే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు తేలికగా పూర్తవుతాయి. ఇష్టమైన బంధుమిత్రుల్ని కలుసుకుని ఎంజాయ్ చేస్తారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. నిరుద్యోగులు తమ ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. తదుపరి వృషభ రాశి. నిరుద్యోగులు గట్టి ప్రయత్నంతో ఉద్యోగం సంపాదించుకుంటారు. పెళ్లి ప్రయత్నం సఫలమవుతుంది. ఉద్యోగంలో మీ పనితీరు అధికారులకు బాగా నచ్చుతుంది. ఆదాయ ప్రయత్నాలు సఫలమై ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారాల్లో కొద్ది కష్టంతో అత్యధిక ఫలితాలు సాధిస్తారు. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి మిథున రాశి. వ్యాపారాలను ప్రయోగాలు, ప్రయత్నాలతో గట్టెక్కిస్తారు. వృత్తి జీవితంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల్లో శ్రమ ఉన్నా అనుకున్నది సాధిస్తారు. పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమవుతుంది. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి కేంద్రీకరిస్తారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ సమర్థతను నిరూపించుకుంటారు. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యమైన లక్ష్యాలను పూర్తి చేస్తారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు సైతం ఉన్నాయి. స్తోమతకు మించి స్నేహితులకు ఆర్థికంగా సహాయపడతారు. మంచి పరిచయాలు కలుగుతాయి. ప్రయాణాల వల్ల ఆశించిన ప్రయోజనాలు అందుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. తదుపరి సింహరాశి. వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, అవాంతరాలు ఉన్నప్పటికీ లాభాలను పెంచుకుంటారు. ఉద్యోగంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అనవసర పరిచయాలకు దూరంగా ఉండడం మంచిది. కొన్ని వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇష్టమైన బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తారు. ఇతరుల వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. అనేక రకాల ఒత్తిళ్ల నుండి కొంతవరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన లాభాలు కనిపిస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ అందుకు తగ్గట్లుగా ఖర్చులు కూడా పెరుగుతాయి.
బంధుమిత్రులతో సామరస్యం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. మంచి పరిచయాలు కలుగుతాయి. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. తదుపరి తులారాశి. వృత్తి వ్యాపారాలలో రాబడి నిలకడగా కొనసాగుతుంది. ఉద్యోగాలలో అధికారుల అండదండలు లభిస్తాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు బాగా పెరుగుతాయి. కొందరు స్నేహితుల వల్ల ఆర్థిక సమస్యలు ఉత్పన్నమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల మీద ఖర్చు బాగా పెరుగుతుంది. సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. తదుపరి వృశ్చికం రాశి. ఉద్యోగంలో పనిభారం ఉంటుంది. అధికారులు మీ మీద దృష్టి కేంద్రీకరిస్తారు. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆదాయం మెరుగ్గా ఉంటుంది, కానీ వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. నష్టదాయక వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. నిరుద్యోగులకు ఒకటి రెండు ఆఫర్లు అందుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు పెంపొందుతాయి. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేయడం జరుగుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి దూర ప్రాంతంలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. కుటుంబ సమేతంగా శుభకార్యంలో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆశించిన మానసిక ప్రశాంతత లభిస్తుంది. తదుపరి మకర రాశి. వృత్తి వ్యాపారాలు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా సానుకూల ఫలితాలను ఇస్తాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. మిత్రులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఆశించిన శుభవార్తలు వింటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి కుంభరాశి. ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఒడిదుడుకులకు లోనవుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక ఇబ్బంది పడతారు. ప్రస్తుతానికి ఎవరికీ ఎటువంటి వాగ్దానాలు చేయకపోవడం చాలా మంచిది. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు సంతృప్తి కలిగిస్తాయి. చేపట్టిన వ్యవహారాలు పనులు కొద్ది శ్రమతో పూర్తవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. చివరగా మీనరాశి.
వృత్తి ఉద్యోగాల్లో అధికారులు అతిగా ఆధారపడడం వల్ల ఇబ్బంది పడతారు. వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండకపోవచ్చు. కొన్ని ప్రయత్నాలు పూర్తిగా నెరవేరుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తి కలిగిస్తాయి. బంధుమిత్రులకు ఇతోధికంగా సహాయపడతారు. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. వ్యక్తిగత సమస్యల ఒత్తిడి బాగా తగ్గుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది.